మనం జాయిన్ అయిన తర్వాత అందరూ చెప్తున్నారు కదా!
అవును.
అంటే నేను కూడా చిన్న మెరాకిల్స్ అన్నవి షేర్ చేయాలి అనుకుంటున్నాను.
చెప్పండమ్మా. షేర్ చేయండి.
నేను మీరు అంటే మీరు మీ దగ్గర జాయిన్ అవ్వక ముందు నుండి నేను 1 ఇయర్ నుండి చేస్తున్నాను. మీకు చెప్పాను కదా సార్.
అవునమ్మా. అవును.
యూట్యూబ్ చూసి హోపోనోపోనో ఇవన్నీ పేపర్స్ మీద రాయడం ఇవన్నీ చేశాను.
హుహు.
నేను ఏంటి అవ్వట్లేదు అని సరేలే మరి ఇంకా ఎప్పుడో యూనివర్స్ ఎప్పుడు ఇస్తేస్తుంది కదా అని నేను ఊరుకుండిపోయాను అనమాట.
హ్మ్.
అన్నీ ఆపేశాను. ఇక మీది స్టార్ట్ చేసిన తర్వాత కేవలం మీది విని నాకు ఇవన్నీ తెలుసు కదా, కాకపోతే ఏంటంటే మంచి మంచి చిట్కాలు మీరు చెప్తున్నారు. అంటే మనకి ఎంత తెలిసినా కూడా ఒక గురువు ఆధ్వర్యంలో ఉండడం అనేది నాకు అనిపించే నేను మీ దగ్గర జాయిన్ అయ్యాను.
హ్మ్.
మీరు చెప్పినవి కూడా చాలా మంచి టిప్స్ చెప్తున్నారు, నాకు నచ్చి నేను కంటిన్యూ అవుతాను. మీది జాయిన్ అయ్యి కంటిన్యూ అయిన తర్వాత ఒకటి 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 అయిపోతుంది.
<laughs>
అంటే ఒక ఎగ్జాంపుల్, నేను ప్రమోషన్ నాకు రావాలని కింద సంవత్సరం అంతా చేశాను, చేసి ఆపేశాను.
నాకు స్టార్టింగ్ ఇదే చెప్పారు మీరు నాకు. నాతో జాయిన్ అయినప్పుడు కూడా ఇదే చెప్పారు. హ్మ్.
చెప్పాను.
అవును.
ఈ రోజుకి జడ్జిమెంట్ కాపీ వచ్చింది నా ప్రమోషన్ కి.
అబ్బా! సూపర్.
నెక్స్ట్ ప్రతి నెల నేను ఇంచుమించు ఒక 5-6 ఈఎంఐలు కడతాను.
సూపర్. హ్మ్.
ఆ 5-6 ఈఎంఐలకి చాలా అంటే డబ్బులు ఉంటాయి కానీ టైం కట్టలేకపోయేదాన్ని. అన్ని నా సివిల్ స్కోర్ మొత్తం పడిపోయింది.
ఓకే.
అలాంటిది నేను ఒక 1 మంత్ చేశాను. నేను సరైన టైంలో ఈఎంఐలు చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని కరెక్ట్గా 45 డేస్ చేసి ఆపేశాను.
హ్మ్.
అది ఈ రోజుకి మొత్తం అన్ని అసలు అది ఎలా కడుతున్నానో కూడా అర్థం అవ్వట్లేదు. 1,00,000 రూపాయలు, మళ్ళీ రూపాయి కాదు 2 రూపాయలు కాదు,
ఓకే. ఓహ్! ₹1,00,000 ఈఎంఐలు.
1,00,000 రూపాయలు ఈఎంఐలు ఏమీ కాకుండా కట్టేస్తున్నాను. 10-20 వేలు కట్టడానికి తల మునకలు అయిపోయేదాన్ని.
ఓకే.
అసలు అది ఎలా వెళ్ళిపోతుందో ఏమో, బ్రహ్మాండంగా ఉంది సివిల్ స్కోర్ ఈ రోజుకి.
అహా! కొన్ని మనం ఈ నమ్మకంతో ఎళ్ళిపోతాం కదమ్మా!
నెక్స్ట్ ఏమో
ఆటోమేటిక్‌గా అన్నీ వెళ్ళిపోతుంటాయి. మనకు తెలియకుండానే ఫ్లో అలా అంతే.
అది అంటే మిగతా వాళ్ళు కూడా వింటుంటారు, ఇవి 100% అవుతాది అని చెప్పడానికి మాత్రమే నేను ఈరోజు చెప్తున్నాను.
హ్మ్.
అంటే కొంతమందికి కొద్దిగా లేట్ అయినా ఓపిక పట్టండి, కానీ వదలకూడదు.
అది.
యూనివర్స్ అనేది మన పక్కనే ఉంటది, అది మాత్రం 100% నిజం. నెక్స్ట్ నేను ఆ ఫస్ట్ నెలకు ఒక నా అంటే నాది ఇన్కమ్ 1,00,000 రూపాయలు చిల్లర, ఒక 2 లక్షలకి వెళ్తే బాగున్ను అనుకున్నాను.
హ్మ్.
అనుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మన యూట్యూబ్లోనే తక్కువ కోరుకోకండి, ఎక్కువ అడగండి, యూనివర్స్కి ఎంత అడిగినా ఇస్తుంది అని అంటే నెలకు 5 లక్షలు కావాలి అని నేను ఇచ్చేసాను.
హ్మ్.
5 లక్షలు ఎక్కువేమో అనుకున్నాను, కానీ ఏమో చూద్దాం, ఏమో యూనివర్స్ ఏం చేస్తుందో కదా, అందరూ గట్టిగా అడగమంటున్నారు కదా అని చెప్పి నేను నెలకు 5 లక్షలని చేశాను.
హ్మ్.
అది 45 డేస్ చేసి ఆపేశాను. మళ్ళీ నాకు నాలని నవ్వుకొని మరీ ఎక్కువ ఆశపడిపోతున్నానేమో అనుకుని అలాగ అనకూడదు, ఎందుకంటే యూనివర్స్ మనకి ఏదడిగితే అది ఇస్తుంది కదా అని మ్యాచ్ చేశాను. ఈ రోజుకి అది క్లారిటీ వచ్చింది.
మా సారు ఎక్స్పైర్ అయ్యారు, 4 ఇయర్స్ అయింది. అతను 10 సంవత్సరాలు 2009లో స్టార్ట్ చేసిన క్వారీ అది, గవర్నమెంట్ ఆఫీసింది. మేము మర్చిపోయాం కూడా.
హ్మ్.
అది ఈ రోజు ఆర్డర్ వచ్చి ఒక అతను వచ్చి నాకు చెప్పి, అమ్మ మీ పేరున అది అవుతుంది, మీరు ఆ ప్రాసెస్ మనం చేద్దాము, అదైతే కనుక మీకు నెలకి ఇంచుమించు 5 నుండి 10 లక్షల వరకు ఇన్కమ్ ఉంటుందని.
హ్మ్. ఓహ్!
అంటే నేను ఎప్పటికీ నమ్మలేకపోతున్నాను. అసలు నేను ఇంకా ఆనందం నుండి బయటికి రాలేదు.
<laughs>
Super super miracle miracle miracle
super అమ్మ. super అమ్మ. miracles ఇవి.
Thank you, thank you.
miracle.
మన వాళ్ళందరికీ నేను చెప్తుంది ఏంటంటే 100% పక్కనే ఉంటది యూనివర్స్. నేను స్కూల్కి వెళ్తాను, టైంకి బయటకు వచ్చేసరికి ఆటోలు ఉండవు.
హ్మ్.
యూనివర్స్ నేను ఎలాగా అంటే ఒక ఆటో వస్తుంది, అది ఎలాగొస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. లేకపోతే ఎవరో ఒకరు వచ్చి మేడం గారు పదండి తీసుకెళ్ళిపోతాము అని అంటారు. కాబట్టి మన యూనివర్స్ మన పక్కన ఉంటే మాత్రం ప్రపంచాన్ని జయించవచ్చు. ఇది మాత్రం 100% పక్కా.
అందరం అందరం 100% అమ్మ. సూపర్ అమ్మ. సూపర్. యాక్చువల్‌గా ఇలాంటి విషయాలే ప్రతి చిన్న చిన్న విషయాలు షేర్ చేయమని చెప్పేది. ఎందుకంటే అందరికీ కూడా ఒక రకమైన
అది అంటే నేను చాలా రోజులు చేసి ఏమోలా మనం అనుకుంటాం కానీ అవుతాయా, ఈ మన భ్రమ ఏటో ఇవన్నీ అనుకునేది. కానీ అలాగ అనుకోకూడదు. ఎట్టి పరిస్థితులు ఎంత నమ్మకం ఉంటే అంత అవుతుంది. అప్పటికి నాకు నేను అమ్మో అలాగ అనుకోకూడదు, చెయ్యాలి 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 అనుకొని నెక్స్ట్ మీది ఎంటర్ అయిన తర్వాత నాకు ఒకటి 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 రిజల్ట్ కనిపిస్తుంది.
Thank you అమ్మ. Thank you universe.
కాబట్టి thank you universe.
Super super.
Thank you, thank you.
Thank you universe. Thank you universe.
Me support కూడా చాలా ఉంది సార్. మీరు చాలా చక్కగా చెప్తున్నారు. నేను మీ దగ్గరకు వచ్చి ఒకటి నేర్చుకున్నాను ఏంటంటే, నాకు కుక్కలు అంటే కొద్దిగా ఇంట్రెస్ట్. ఎక్కడ కుక్క చూసినా దాని గురించి ఆలోచించడం మొదలు పెట్టిందండి. ఒకసారి మీరు ఫస్ట్ లో అదే చెప్పారు, ఒక కాలు చేతులు లేనోడికి సాయం చేసి చెయ్యి చేసి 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 ఏకం లీనం అవడం వల్ల ఇతనికి అదే అయిందని. అప్పటి నుండి మారిపోయాను నేను. ఏదైనా కుక్క కనిపిస్తే ఫుడ్ పెట్టాలి, ఓకే, అది ఏమైనా కష్టాలు ఉంటే యూనివర్స్ కొద్దిగా చూసుకొని ఇలా అక్కడితో వదిలేయాలి.
అంతే.
ఆ విషయం మాత్రం మిమ్మల్ని మీతో జాయిన్ అయిన తర్వాత నాకు తెలిసింది.
సూపర్ అమ్మ.
అలాంటివి 2-3 మాత్రం నాకు మాత్రం చాలా ఎఫెక్ట్ అయ్యాయి. ఓహో అందుకేనా గురువు గారు ఉండాలి అని అప్పుడు అనుకున్నాను.
సూపర్ అమ్మ. Thank you. Thank you universe. Thank you universe.
Thank you sir. అందరు కూడా మన వాళ్ళు అందరూ ఈ గ్రూప్ లో ఎంతమంది ఉన్నారో లేడీస్ అందరు కూడా చాలా మనోధైర్యంతో ఉండండి.
Super.
నేను చాలా భయంగా ఉండేదాన్ని, ఎంతో 4
రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేయాలమ్మా. నేను చెప్తా చూడండమ్మా, రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేయండి. ఇదొకటి మాత్రం నేను చెప్తా. ఇందులో అనుమానం విన్నంత వరకు చక్కగా ఒక స్టోరీలు చాలా బావుంటాయి.
అది కరెక్ట్.
ఎఫెక్టివ్‌గా ఉంటాయి. ఎనర్జీ ఇస్తాయి. దానికి ప్రాక్టీస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్.
అంతే, ప్రాక్టీస్ అనేది చాలా. నెక్స్ట్ ప్రతి ఒక్క 10 రూపాయలు ఆటో ఇచ్చినప్పుడు కూడా I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి దాన్ని ఒకసారి చూసి ఇవ్వాలి.
ఇంపార్టెంట్.